జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖ జిల్లాకు చెందిన రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి అయిన చంద్రమౌళి గారు చనిపోయారు. అత్ర చంద్రమౌళి గారి మృతదేహం కాశ్మీర్ నుంచి విశాఖ విమానాశ్రయం చేరుకుంది. ముందుగా విశాఖ వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చంద్రమౌళి గారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. చంద్రమౌళి గారి మృతదేహానికి శ్రద్ధాంజలితో నివాళులర్పించారు. ఆ తర్వాత చంద్రబాబు గారు మాట్లాడుతూ, భారత్లో అస్థిరత సృష్టించేందుకు కొన్ని శక్తులు కుట్రలు చేస్తున్నాయి. ఇలాంటి చర్యలను అందరూ ఖండించాలి. దేశ సమగ్రతను దెబ్బతీయాలని ఉగ్రమూకలు చేస్తున్న సమయంలో దేశమంతా ఏకం కావాలి.
షాక్కు గురి చేసింది.
దేశం ఫస్ట్ అనే నినాదంతో అందరూ ఏకతాటిపైకి రావాలన్నారు.
ప్రపంచాన్ని
పహల్గాం ఉగ్రదాడిలో రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు చనిపోయారు.
కదిలించే పరిస్థితి.
చనిపోయిన కుటుంబాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున పది లక్షలు అందజేస్తున్నట్లు ప్రకటించారు. మీడియా సమావేశం అనంతరం ఉగ్రదాడికి నిరసనగా విశాఖలో నిర్వహించిన శాంతి ర్యాలీలో సీఎం చంద్రబాబు గారితో పాటు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఎంపీలు, హోమ్ మినిస్టర్ అనిత, ఎమ్మెల్యే గణబాబు, కూటమి నేతలు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.